ఆయన ఈ బార్లకి బండ్లకి తిరగడానికి వీటన్నిటికి ఓ 25-30 లక్షల దాకా కనీసం 4-5 కోట్ల డబ్బులన్నా వస్తే అది ఎందుకని దగ్గర దగ్గర 200-300 కోట్ల ఆస్తి అనమాట అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాని బేసిస్ మీద కనీసం 25-30 కోట్లు వచ్చినాయి అంటే ఈయన ఎంత కష్టాలన్నీ తీరిపోతాయి అనే రూట్లో ఉన్నాడు. ఈయన కాన్సెప్ట్ ఏంటి, ఆ పుట్టిన కొడుక్కి వెల్ సెటిల్ చేయాలా, ఒక ఇల్లు కొనిచ్చి నెలకెంత అని చెప్పి ఆదాయం వచ్చేలా చేయాలి అన్నటువంటిది అన్నది ఆ దర్యాప్తులో రాశారు వాళ్ళు.
హ్మ్. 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 అదే. హ్మ్.
సుధా సింగ్ దర్యాప్తులో అమ్మాయితో కూడా మాట్లాడింది ఆవిడ, అంతా ఉంది అక్కడ బేసిక్గా.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇక్కడ ఇవి అవాయిడ్ చేసి అమ్మాయిని పక్కన పెట్టి, ఆ అబ్బాయిని పక్కన పెట్టి, ఆ డాక్యుమెంట్ పక్కన పెట్టి రాజకీయాన్ని ఇన్వాల్వ్ చేసి
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
రావడం వల్ల కేసు పక్కకి వెళ్ళిపోయింది. ఇప్పుడు వీళ్ళు కోరుకునేది ఏంటంటే ఇదంతా అవినాష్ రెడ్డి చేయించాడు, భాస్కర్ రెడ్డి చేయించాడు, అవినాష్ రెడ్డి చేయించాడు, వీళ్ళ చేత చేయించాడు, సుపారీ ఇచ్చి చేయించాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎంపీ సీటు కోసం, ఎంపీ సీటు తీసేసుకుని వీళ్ళని పక్కన పెట్టించే ప్రయత్నం చేశాడు కాబట్టి అనేది సిబిఐ తేల్చాలని ఆవిడ కోరుకుంటోంది.
కోరుకుంది. హ్మ్. అది జరగలేదు.
అది సిబిఐ సుధా సింగ్ దర్యాప్తు ఇన్డెప్త్గా వెళ్ళాక రామ్ సింగ్ దాన్ని దారి మళ్ళిస్తున్నాను సుప్రీంకోర్టే నమ్మింది.
హ్మ్. హ్మ్.
అది అతన్నే పక్కన పెట్టింది.
హ్మ్. హ్మ్.
ఇక అతను చేసిన ఫైనల్ ఫైండింగ్ ద్వారానే ఈ కేసు ఇంతవరకు వీళ్ళ సాక్ష్యాలు తారుమారని వీళ్ళిద్దరు పెట్టింది అదనంగా.
హ్మ్. హ్మ్. అవును.
సాక్ష్యాలు తారుమారు ఆ మృతదేహాన్ని తీసేటప్పుడు అదంతా తుడుస్తున్నప్పుడు ఎర్రగంగిరెడ్డి వీళ్ళు అక్కడే ఉన్నారనమాట. ఆ కాన్సెప్ట్ మీదే నడిచింది కేసు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి వీళ్ళే చేయించారనడానికి అదేదో వీళ్ళు చెప్పినట్టు గూగుల్